కర్నూలు జిల్లా ఆదోని మండలం బల్లెకల్ గ్రామంలో తిమ్మప్ప స్వామి కార్తీక మాస పూజలు ఘనంగా జరిగాయి. దేవుని దర్శనానికి చేరుకున్న భక్తులు ఘనంగా దాసంగం సంప్రదాయంగా నిర్వహించే విసరాకులతో డబ్బా భోజనం, గ్రామస్తుల సేవా కార్యక్రమాలతో ఆలయం పండుగ వాతావరణంలో మారుమోగింది. వాల్మీకి సీతారాముడు సర్పంచ్ లోకేష్ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఈ పవిత్ర సందర్భంగా దూర దూరాల నుంచి వేలాది మంది భక్తులు తరలివచ్చి స్వామివారిని దర్శించుకుంటారు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో వాల్మీకి సీతారాముడు సర్పంచ్ లోకేష్, ఎక్స్ సర్పంచ్ గోపాల్ రెడ్డి, కరణం నాగరాజు, ఈ కృష్ణమూర్తి, జి నరసింహులు, టి శివయ్య తదితరులు పాల్గొన్నారు.
తెలియజేస్తున్నాము. బంగారయ్య అంటే మీ అందరికీ తెలుస్తుంది. ఆమె ఐదు ఆరోగ్యాన్ని తమ్ముళ్లకు అన్నలకు సిరి సంపత్తులుగా ఒక అనాథములుగా నిలబడి ఆమె అన్ని నడిపినందుకు
మంగళగిరి అన్నదాన కార్యక్రమానికి నూట యాభై ఐదు రూపాయల పత్తి కానుక సమర్పించిన కుమారుడు చల్లగా.
బి నీలకంఠుడు ఇరవై ఐదు కేజీలు సోనా మసూరి బియ్యము ఐదు ఆరోగ్యాన్ని ఐదు వందల రూపాయలు తెలియజేస్తున్నాము.
కుమారి
కాపాడాలని తెలియజేస్తున్నాము. గుంటూరు నారాయణ తిమ్మప్ప స్వామి కాపాడాలని చేస్తున్నాము.
అందరూ చేతులు స్వామివారి అన్నదాన కార్యక్రమానికి నూట ఐదు రూపాయలు పత్తి.
గ్రానైట్ లోన ఒక ఆపరేటర్ గా డ్రైవర్ హిటాచి ఆపరేటర్ ఆరోగ్యాన్ని కుమారుల బిడ్డలకు సిరి సంపత్తులు కలగాలని ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నాము. పదకొండు వందల ఐదు రూపాయలు చిత్రపడ కుమారులు రమేష్ నాయ పేరు మీద వెయ్యి పదహారు రూపాయలు ఈ యొక్క గుడి అభివృద్ధి కొరకు ఇచ్చినందుకు
కుమ్మరి కార్తీక స్వామివారి అన్నదాన కార్యక్రమానికి రెండు వందల పదహారు రూపాయలు
బిడ్డలకు కూడా వెంకటేశ్వర స్వామి కాపాడాలని తెలియజేస్తున్నాము. చెల్లె చెల్లె నక్షత్ర నూట ఒక్క రూపాయి ఇచ్చినందుకు మరి ఆమె ఐదు ఆరోగ్యాన్ని కూడా వెంకటేశ్వర స్వామి కాపాడాలని తెలియజేస్తున్నాము.
కార్యక్రమానికి యాభై రూపాయల పత్తి ఇచ్చినందుకు ఆ వెంకటేశ్వర చల్లగా కాపాడుతుందిగా స్వామి వారిని కోరుకుంటున్నాము.
రూపాయలు.
భోజనం అట్లా పెట్టుకోని రాదు, అటు వెనక్కిపోండి, ఇక్కడ నిలబడతాను, వెనక్కిపోండి, జనాలు వస్తారు, వెనక్కిపోండి.
రాండి, వెనక్కి జనాలు వస్తారు, వెనక్కి.
వంద రూపాయలు పట్టి కానుక సమర్పించినందుకు ఆ వెంకటేశ్వరుని చల్లగా కాపాడాలని స్వాముల వారిని కోరుకుంటున్నాము.
ఐదు తులములు వెండి ఏడు వేల తొమ్మిది వందల రూపాయలు అచ్చు వెండి మరి ఆయన తీసుకొని వచ్చి మన చింతలై మామ కుమారులు ఏడు వేల తొమ్మిది వందల రూపాయలు వెండి తీసుకొని వచ్చి ఇచ్చినందుకు ఆయన కుమారులకు బిడ్డలకు కూడా సిరి సంపత్తులు కలగాలని భగవంతుడిని కోరుకుంటున్నాం. ఏడు వేల తొమ్మిది వందల చిన్న బెండకాయ ఐదు వందల రూపాయలు మన అన్నదాన కార్యక్రమానికి ఇచ్చినందుకు కుమారుడు అన్నదాన కార్యక్రమానికి ఇచ్చినందుకు వెంకటేశ్వర స్వామి చల్లగా కాపాడాలని తెలియజేస్తున్నాము. ఐదు వందల రూపాయలు స్వామివారికి ఇచ్చినందుకు భగవంతుడు చల్లగా కాపాడాలని తెలియజేస్తున్నాము. బంగారం అంటే మీ అందరికీ తెలుస్తుంది. ఆమె ఆయురారోగ్యాన్ని తమ్ముళ్లకు అన్నలకు సిరి సంపత్తులుగా ఒక అనాథములుగా నిలబడి ఆమె అన్ని నడిపినందుకు
అన్నదాన కార్యక్రమానికి రెండు వందల ఐదు రూపాయల పట్టి కానుక సమర్పించినందుకు కుమారుడు బిడ్డలు చల్లగా.
బి నీలకంఠుడు ఇరవై ఐదు కేజీలు సోనా మసూరి బియ్యము ఐదు ఆరోగ్యాన్ని ఐదు వందల రూపాయలు తెలియజేస్తున్నాము.
కుమారి
కాపాడాలని తెలియజేస్తున్నాము. గుంటూరు నారాయణ తిమ్మప్ప స్వామి కాపాడాలని తెలియజేస్తున్నాము.
స్వాముల వారి అన్నదాన కార్యక్రమానికి నూట ఐదు రూపాయలు పట్టి.
గ్రానైట్ లోన ఒక ఆపరేటర్ గా డ్రైవర్ హిటాచి ఆపరేటర్ ఆరోగ్యాన్ని కుమారుల బిడ్డలకు సిరి సంపత్తులు కలగాలని ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నాము. పదకొండు వందల ఐదు రూపాయలు చిత్రపణ కుమారులు రమేష్ నాయుడు పేరు మీద వెయ్యి పదహారు రూపాయలు ఈ యొక్క గుడి అభివృద్ధి కొరకు ఇచ్చినందుకు రూపాయలు ఇచ్చినందుకు వెంకటేశ్వర స్వామి కాపాడాలని.